Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం పీర్జాదిగూడలో ఉన్నామండి. ఇక్కడ one thirty nine square yards లో ఈస్ట్ సౌత్ కార్నర్ హౌస్ వచ్చింది. ఇది జీ ప్లస్ వన్ హౌస్ అండి. ఈస్ట్ సైడ్ మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది, south side twenty five feet road ఉందండి. అలాగే మనకి డైమెన్షన్ వచ్చేసి థర్టీ వన్ ఫార్టీ, డైమెన్షన్ కూడా చాలా బాగుంది. గ్రౌండ్ లో మనకి టూ బిహెచ్కే కార్ పార్కింగ్ వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే చాలా స్పేసెస్ వచ్చిందండి. ఈ హౌస్ పీర్జాదిగూడ మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ టూ హండ్రెడ్ మీటర్స్ లోనే ఉందండి. వరంగల్ హైవే పీర్జాదిగూడ కమాన్ కి అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంది. ఇప్పుడైతే మీకు హౌస్ చూపించుకుంటూ మిగతా Details అన్ని చెప్తాను, కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో ఉండి మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పై ఉంది, కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఒకసారి పార్కింగ్ ప్లేస్ చూడండి, చాలా పెద్దగా వచ్చింది. మనకి పెద్ద కార్ కూడా ఈజీగా వచ్చేస్తుందండి. ఒక కార్ తో పాటు మనకి బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. మనకి పార్కింగ్ లో మొత్తం కూడా ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ ఇచ్చారు. పార్కింగ్ లో మొత్తం కూడా మనకి యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. చూడండి, లైట్స్ మొత్తం కంప్లీట్ గా అయిపోయింది. ఇక్కడ బోర్ వచ్చిందండి. బోర్ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ సంపు, అలాగే మనకి మంజీరా వాటర్ కూడా పైప్ లైన్ ఇచ్చారండి. మనకి హౌస్ నెంబర్ వచ్చాక మీరు కనెక్షన్ తీసుకోవచ్చు. ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ మనకి ట్యాప్ వస్తుంది. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారండి. కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు హౌస్ చుట్టూ కూడా. అలాగే హౌస్ చుట్టూ సెట్ బ్యాక్ ఇచ్చారు. చూడండి, హౌస్ చుట్టూ సెట్ బ్యాక్ ఉంది. ఇక్కడ కామన్ వాష్రూమ్ ఉంది, చూపిస్తాను రండి. ఇక్కడ మనకి ఫోర్ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇక్కడ కామన్ వాష్రూమ్, ఇది కామన్ వాష్రూమ్ అండి. ఒకసారి టైల్స్ అండి, రూప్ దాకా ఇచ్చారు. మనకి టైల్స్ కూడా మనకి లేటెస్ట్ మోడల్ ఇచ్చారండి. ఇంకా ట్యాప్స్ అవన్నీ కూడా ఫిట్ చేయలేదు. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉంటుంది చూడండి. ఒకసారి ఎలివేషన్ చూడండి, టైల్స్ ఇచ్చారండి. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. మనకి వైట్ కలర్ లో గోల్డెన్ బార్డర్ తో చూడండి చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. మొత్తం ఫ్రేమ్ తో సహా టేక్ తోటి ఇచ్చారు. మనకి డోర్ కూడా టేక్ డోర్ వస్తుంది. చూడండి, చాలా స్టాండర్డ్ ఉంది. మనకి గ్రౌండ్ లో టూ బిహెచ్కే వచ్చింది. ఇదంతా హాల్ అండి. మనకి హాల్ లో చూడండి, ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. హాల్ లో టీవీ యూనిట్ వచ్చింది. మనకి ఎంత పెద్ద టీవీ యూనిట్ వచ్చేస్తుందండి. ఇక్కడ గ్రానైట్ ఇచ్చారు, కింద చిన్న సెల్ఫ్స్ ఇచ్చారు. మనకు వాష్ బేసిన్ కోసం టైల్స్ ఇచ్చారండి. హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్, యూపీవీసీ విండోస్ తో పాటు మనకి నెట్ ఇచ్చారు. దాంతో పాటు సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారండి. కింద గ్రానైట్ వచ్చింది. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది.
పక్కన ఓపెన్ కిచెన్. ఇది ఓపెన్ కిచెన్. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి యూ షేప్ లో వచ్చింది. ఇవన్నీ సెల్ఫ్స్ ఇచ్చారండి. ఒకసారి టైల్స్ చూడండి, చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి లేటెస్ట్ మోడల్ ఇచ్చారు. ఆ కిచెన్ లో మాత్రం త్రీ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ పెట్టుకునే స్పేస్ ఇచ్చారు. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయండి. మనకి హౌస్ కార్నర్ కాబట్టి మనకి టూ సైడ్స్ కూడా రోడ్స్ ఉంటాయండి. కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి పెద్ద విండో వచ్చింది సౌత్ సైడ్. సో ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్ అండి. మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ వస్తున్నాయి. ఇంకా ట్యాప్స్ అవన్నీ ఇంకా ఫిట్ చేయలేదు. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, చూపిస్తాను రండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా సేమ్ మాస్టర్ బెడ్రూమ్ ఎంత ఉందో సేమ్ అంతే వచ్చిందండి. చూడండి, మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఇక్కడ లో రూఫ్ వచ్చింది. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ఇంకొక డోర్ వచ్చిందండి. ఇది జీ ప్లస్ వన్ అండి. పైన డబుల్ బెడ్రూమ్ వచ్చింది. ఇప్పుడు నేను చూపిస్తాను. ఒకవేళ మీరు సింగిల్ బెడ్రూమ్ సపరేట్ గా రెంట్కి ఇవ్వచ్చు. ఈ సింగిల్ రూమ్ కూడా సపరేట్ గా రెంట్కి ఇవ్వచ్చు అండి. ఎందుకంటే మనకు సపరేట్ డోర్ ఉంది, అలాగే మనకి కామన్ వాష్రూమ్ ఉంది కాబట్టి ఇది ఒక సింగిల్ రూమ్ కూడా రెంట్కి ఇవ్వచ్చు. ఈ మనీ కొంచెం మనకి ఈఎంఐలో యాడ్ అవుతుందండి. ఇందులో కూడా చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి గ్రౌండ్ లో అటాచ్ వాష్రూమ్ ఒకటి, కామన్ వాష్రూమ్, రెండు వాష్రూమ్లు వచ్చాయండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళి చూద్దాం. టూ బిహెచ్కే చాలా స్పేసెస్ వచ్చింది, చూపిస్తానండి. మనకి పార్కింగ్ కి మొత్తం స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. ఇక్కడ రైలింగ్ వస్తుంది. మనకి పోర్ట్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి. స్పేసెస్ ఉంది. మనకి కామన్ ఏరియా మొత్తం కూడా యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి రైలింగ్ వస్తుందండి. ఇక్కడ బాల్కనీ వచ్చింది, చూపిస్తానండి. ఇది వచ్చేసి బాల్కనీ. మనకి బాల్కనీలో వాషర్ ఇచ్చారు. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి పాయింట్ ఇచ్చారు. అలాగే ట్యాప్ వస్తుంది. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి. వైట్ కలర్ టైల్స్ తోటి మనకి గోల్డెన్ బార్డర్ వచ్చింది. చూడడానికి అయితే చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది అండి. మనకి మెయిన్ డోర్ కూడా చాలా గ్రాండ్ గా ఇచ్చారు. మొత్తం కూడా మనకి టేక్ తో చేశారండి. టేక్ డోర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్, ఇది నార్త్ సైడ్ అండి. రెండు సైడ్ కూడా మనకి డోర్ వచ్చింది. ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. హాల్లో టీవీ యూనిట్ అండి. మనకి ఎంత పెద్ద టీవీ వచ్చేస్తుంది. మనం వుడ్ వర్క్ చేసుకున్నాం అనుకోండి ఇంకా చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. కింద గ్రానైట్ ఇచ్చారు. కిందనే సెల్ఫ్స్ వచ్చాయండి. మనకి హాల్లో ఒక విండో వచ్చిందండి, చాలా పెద్ద విండో వచ్చింది. చెప్పాను కదా అన్ని విండోస్ కూడా మనకి యూపీవీసీ విండోస్. ఒకసారి హాల్లో ఫాల్ సీలింగ్ చూడండి, సింపుల్ గా చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది.
ఇది హాల్, ఇక్కడ డైనింగ్ ప్లేస్, రెండింటికి పార్టిషన్ చేశారండి మధ్యలో డిజైన్ తోటి. డైనింగ్ ప్లేస్ కూడా సేమ్ హాల్ ఎంత ఉందో అంత పెద్దగా వచ్చింది. మనకి డైనింగ్ ప్లేస్ లో ఒక సెల్ఫ్ ఇచ్చారు డైనింగ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. మీకు ఇది సరిపోదు అనుకుంటే ఇక్కడ మొత్తం కూడా మనం వుడ్ వర్క్ చేసుకోవచ్చు, చాలా స్పేసెస్ ఉంది. మనకి డైనింగ్ ప్లేస్ కూడా చాలా పెద్ద విండో వచ్చింది. ఇది కార్నర్ కాబట్టి మనకి ఇక్కడ సైడ్ కూడా రోడ్ ఉందండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. మనకి డైనింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ పూజ రూమ్ వచ్చింది. మనకి పూజ రూమ్ అయితే స్పేసెస్ ఉందండి. మనకి చిన్న ఫ్యామిలీ కూర్చుంటే పూజ చేసుకోవచ్చు. పక్కన మనకి ఓపెన్ కిచెన్ వచ్చింది. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ కోసం సపరేట్ పాయింట్ ఇచ్చారు చూడండి. ఇది ఫ్రిడ్జ్ కోసం యూజ్ చేసుకోవచ్చు, మీకు తెలుసు, కాకపోతే మళ్ళీ చెప్తున్నాను. ఇది ఓపెన్ కిచెన్. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చింది చూడండి. అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. కొన్ని సెల్ఫ్స్ ఇచ్చారు అనుకోకుండా మనం వుడ్ వర్క్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇందులో త్రీ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు కిచెన్ లో. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. మీకు డైనింగ్ ప్లేస్ చూపించాను, కాకపోతే వాష్ బేసిన్ చూపించలే కదా. ఇక్కడ మనకి సపరేట్ గా వాష్ బేసిన్ కోసం ఇచ్చారండి. చూడండి, టైల్స్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఇది కామన్ వాష్రూమ్. హౌస్ కంప్లీట్ గా వర్క్ అయిపోయిందండి. రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఓన్లీ ట్యాప్స్ మాత్రమే ఉన్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో కింగ్ సైజ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ పెట్టుకుని స్పేస్ ఇచ్చారు. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. చూడండి, ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే డిఫరెంట్ గా ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇది అటాచ్ వాష్రూమ్ అండి. ఇక్కడ లో రూఫ్ వచ్చింది. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. అన్ని బెడ్రూమ్లలో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో సెల్ఫ్స్ ఇచ్చారు. అన్ని రూమ్లలో ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇందులో కూడా అటాచ్ వాష్రూమ్ వచ్చిందండి. మనకి రెండు బెడ్రూమ్లలో అటాచ్ వాష్రూమ్, ఒకటి కామన్ వాష్రూమ్, త్రీ వాష్రూమ్స్ వచ్చాయి. ఇప్పుడు ఒకసారి మీకు పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తానండి. మనకి వరంగల్ హైవేకి దగ్గర ఉంటుంది. అలాగే పీర్జాదిగూడ మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్. పదండి ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. మనకి స్టెప్స్ పైన కూడా రేకులు ఇచ్చారండి. వర్షం వాటర్ వచ్చినా ఎలాంటి ప్రాబ్లం ఉండొద్దని చాలా బాగా ఇచ్చారు. ఒకసారి చుట్టూ సరౌండింగ్ చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి. చూడండి, పక్కనే స్కూల్ ఉంది. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా బాగా వచ్చిందండి. వీళ్ళు వర్క్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెయింటైన్ చేశారు. ఇప్పటివరకు చూస్తే మీకే అర్థమైంటుంది.
ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే one point four two C R అండి, కోటి నలభై రెండు లక్షలు. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇప్పుడు మనం డిస్టెన్స్ చూసినట్లయితే పీర్జాదిగూడ మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ టూ హండ్రెడ్ మీటర్స్ అండి. వరంగల్ హైవే పీర్జాదిగూడ కమాన్ కి అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అయితే ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్. ఇప్పుడైతే మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ కి చాలా దగ్గరలో ఉన్నాము. అలాగే ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా స్కూల్స్ ఉన్నాయి, చాలా కాలేజెస్ ఉన్నాయి. మనకి పక్కనే గ్లోబల్ ఇండియన్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అలాగే మనకి అరోరా కాలేజ్ కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి పక్కనే చాలా స్కూల్స్ ఉన్నాయండి. కృష్ణవేణి, చైతన్య, నారాయణ, ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి. నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. అది చాలా పెద్ద క్యాంపస్, సెవెంటీన్ ఏకర్స్ లో ఉంది. మనకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే చాలా షాపింగ్ మాల్స్, సూపర్ మార్కెట్స్ ఉన్నాయి. అలాగే హాస్పిటల్స్ ఉన్నాయండి. ఎందుకంటే ఉప్పల్కి ఇంత దగ్గరలో ఉన్నాం కాబట్టి నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. చాలా షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయకుండా స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాను. వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారండి. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను. మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు. ఎందుకంటే మనకి పీర్జాదిగూడ మెయిన్ రోడ్ అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ అండి. ఈ బిల్డర్ కి ఇది ఒకటే హౌస్ కాదండి, దీని బ్యాక్ సైడ్ ఇంకొక హౌస్ ఉంది. ఫిఫ్టీ టూ స్క్వేర్ యార్డ్స్ లో జీ ప్లస్ వన్ ఉంది ఫిఫ్టీ టూ లాక్స్ లో. దాని Details ఇంకా కావాలంటే మాత్రం ఈ నెంబర్ కాల్ చేయండి. ఇప్పుడు నేను అన్ని Details ఇచ్చాను, స్క్రీన్ పైన ఉన్న నెంబర్ అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ ముందుకు వస్తాను. బాయ్.